పొద్దు పొద్దున్న బిఫోర్ 7 o'clock లోపు అయితే బీచ్ కనుక వెళ్ళినట్లయితే ఎంత బాగుంటుందో ఇంకా మాటల్లో వివరించలేము. ఈ వీడియోలో అయితే మీకు అదంతా కూడా చూపించాలనుకుంటున్నాను. సో ఇప్పుడు మేము బీచ్కి అయితే వెళ్తున్నాము. ఈ రోడ్లు చూసినట్లయితే ఎంత ఖాళీగా ఉన్నాయో అనిపించింది. నార్మల్గా ఇంకా ఒక 9, 10 ఈ టైంలో వచ్చామంటే రోడ్లు అసలు ఖాళీ ఉండవు. తెల్లతెల్లారే కాబట్టి కొంచెం కాస్త కోస్త ఇలా ఖాళీగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకా కలెక్టర్ ఆఫీస్ ఎంట్రన్స్ గేట్ ఇంక ఇలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా బీచ్కి అయితే ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లయితే ఇంకా డౌన్కి ఇంకా బీచ్ దగ్గరికి అయితే ఇంక వెళ్ళిపోతాము. ఇంక ఇలా డౌన్కి దిగేసరికి అయితే బీచ్ ఇంకా మన కళ్ళ ముందుకైతే వచ్చేస్తుంది. ఈ ఎంట్రన్స్ నుంచి ఇంకా బీచ్ కనుక చూసినట్లయితే ఎంత అందంగా ఉందో అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళిపోదాము. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరికి ఇంకా బీచ్ రోడ్లో అలా ఇంకా జనాలు కనిపిస్తూనే ఉంటారు మనకి. ఇక్కడైతే మాక్సిమం అయితే ఎర్లీ మార్నింగ్స్ వాకింగ్కి వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఇంకా గోకుల్ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ పార్క్లో అయితే మాత్రం ఉన్న ఈ చిన్న చిన్న శిల్పాలు లాంటివి అవి అయితే ఎంత చక్కగా చెక్కారో అసలు. నాకైతే ఇది ఇంకా బాగా నచ్చుతుంది. మధ్యలో కృష్ణుడు ఉంటాడు శంఖం లోపల. ఆ ఆర్ట్ చేసిన వాళ్ళకి నిజంగా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఇక్కడికి కొంతమంది వాకింగ్కి వస్తే ఇంకొంతమంది పిల్లలు అయితే ఇంకా తెల్లారి ఇంకా క్రికెట్ ఆడేస్తున్నారు. కొంతమంది అయితే ఇంకా ఇలా పిల్లలు అయితే మాత్రం ఆడుకుని వస్తూ ఉంటారు. ఇంకా ఫ్యామిలీతో ఎర్లీ మార్నింగ్ బీచ్ కనుక వచ్చినట్లయితే బాగుంటది. అలాగే ఇక్కడ ఎర్లీ మార్నింగ్స్ అయితే ఎగ్ ఇంకా అంబలి కూడా ఇక్కడ ఎలాగ బీచ్ రోడ్లో అమ్ముతూ ఉంటారు. చాలా బాగుంటది ఇక్కడ అంబలి తాగితే మాత్రం. మీరు ఎప్పుడైనా సరే ట్రై చేసినట్లయితే కామెంట్ చేయండి. ఇక్కడ చిన్న పాప పైకి ఎక్కేసి ఎవరు వస్తున్నారా అని చెప్పేసి చూస్తున్నట్టుంది. ఇంతకు ముందు అయితే ఈ లోపల ఉయ్యాలు అవి కూడా ఉండేవి, ఇప్పుడైతే తెగిపోయి. ఇక్కడ నుంచి అయితే ఇంకా వెహికల్స్ అవన్నీ కూడా ఇంకా స్టాప్ అనమాట. ఈ కొంచెం ముందుకు కనుక వెళ్ళినట్లయితే ఇంకా గేట్లు ఇక్కడ ఎలా వేసి క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ నుంచి ఇంకా ఈ పక్కన ఎక్కడో మనం బైక్ కానీ కార్ కానీ ఏదైనా సరే పార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇంకా నడుచుకుని వెళ్ళిపోవడం ముందుకి. వెహికల్స్ అయితే అసలు పంపించరు. ఇక్కడ వెహికల్స్ పంపించాలి అంటే మాత్రం ఆఫ్టర్ 7 o'clock. ఇది డైలీగా జరుగుతూ ఉంటుంది అనమాట. బిఫోర్ 7 o'clock అయితే ఇక్కడ అంతా రోడ్ అంతా క్లోజ్డ్. అంతేకాకుండా ఏవైనా సరే ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి లోపల ఏమైనా ఈవెంట్స్ లాంటివి ఏమైనా జరిగినట్లయితే ఇలాగే రోడ్ కూడా బ్లాక్ చేస్తారు. ఈ రోడ్ నుంచి ఇంకా వెహికల్స్ అలౌ చేయాలంటే ఆఫ్టర్ 7 o'clock, 7 తర్వాత మాత్రం ఇంకా వెహికల్స్ అయితే అలౌ చేస్తారు. మేమైతే ఇప్పుడు ఇంక ఇక్కడ బర్డ్స్ అని ఉంటాయన్నమాట. అంటే అదే పీజియన్స్. ఎన్ని పావురాలు ఉంటాయి ఇంకా అసలు మాటల్లో చెప్పలేము. ఇంకా ఇప్పుడైతే తక్కువగా ఉన్నాయి కానీ ఎప్పుడైతే చాలా ఎక్కువగా ఉండేవి. వీటిని చూడడానికి నాకైతే బీచ్కి రావాలి అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుంటుందో ఇలా చూడడానికైతే. వీటిలో ఏమైనా ఉష్ అని ఎలాగంటే మాత్రం చాలు, ఎంత ఎత్తున ఎగిరిపోయి ఇంకా మొత్తం చుట్టూరా రౌండ్ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి వాలుతూ ఉంటాయి.
మనిద్దరం చేద్దాం.
ఈ ఎగిరినప్పుడు అయితే చూడడానికి ఎంత బాగుంటుందో.
నీకేస్తుందా?
నాకు ఇలా ఇవి ఎగిరినప్పుడు చూడడానికి చాలా ఇష్టం. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
తీస్తావా?
నాకు అనిపిస్తుంటుంది ఈ పావురాలన్నీ ఎక్కడుంటాయా అనిపిస్తుంది వైజాగ్లోని.
కానీ ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం, అంటే అది కూడా 7 లోపు అయితేనే మాత్రం ఇక్కడ మనకి ఇలా కనిపిస్తాయి.
తింటావా?
7 తర్వాత 7:30 ఈ టైంకి వెళ్ళామంటే మాత్రం పావురాలు అంతగా కనిపించవు.
వస్తాను, వెయిట్ చెయ్యు. పట్టుకుంటావా?
ఎక్కడో ఇంకా ఒకటో రెండో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. పావురాలు చూడాలి అంటే మాత్రం మనం 6:30 లేదంటే 6 నుంచి 6:30 లోపు అయితే మాత్రం ఎక్కువగా కనిపిస్తాయి అనమాట.
చూడు చూడు ఎలా ఎగురుతున్నాయి చూడు. వావ్ కదా,
7 అవుతున్న కొలది ఇంకా మరి పావురాలు అయితే కనిపించవు. ఇది నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను.
పట్టుకుంటావా? సరే.
మరి 7 తర్వాత ఎందుకు ఉండవో నాకు తెలీదు. తెల్ల తెల్లారే ఇంక ఈ ట్రాక్టర్ లాంటిది వచ్చి బీచ్‌లో ఇసుకంతా కూడా ఇంక శుభ్రం చేసేస్తుందనమాట. అంటే ఈ బీచ్‌లో వేసేస్తూ ఉంటారు కదా! కాగితం కవర్లు ఇలాంటివన్నీనా, ఈ వాటర్ గ్లాసెస్ లాంటివి అవినా, ఈ చెత్త అంతా కూడా ఇది తీసుకెళ్ళిపోతుంది ఇంకా.
అదేంటో అలా క్లీన్ చేస్తున్నారు కదా.
ఇంకా ఈ ఇసుకనంతా ఒక ఫిల్టర్ చేసినలాగా చేస్తుందనమాట. ఇది చేసిన తర్వాత ఏదో పొలాల్లోని ఎద్దుల బండి ఇలా దున్నుతున్నట్టుగా అనిపిస్తుంది ఇంక బీచ్‌లో ఇసుకంతాను. కొంతసేపటికి ఇంకా పావురాలన్నీ కూడా ఎగిరిపోయి ఇంకా ఒక్కటి కనిపించలేదు ఇంకా. ఇదంతా కూడా పావురాలకేసిన ఫుడ్. మళ్ళీ ఇంక రేపు వచ్చి తింటాయేమో ఫుడ్ అంతాను. ఇంక చేసేదేముందని చెప్పేసి ఇంకా బీచ్ లోపలికైతే వెళ్ళిపోయాము. ఇగో ఇక్కడ పైనుంచి వస్తున్నాయి లైట్ల పైనుంచి అదినా. ఇంకా చూడండి అక్కడ బిల్డింగ్ పైన చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా! లైన్‌గా ఏదో లైట్‌లాగా, అవన్నీ కూడా పావురాలే. ఈ రోడ్డు ఇక్కడ బ్లాక్ చేస్తారని చెప్పాను కదా! ఈ కాళికామాత టెంపుల్ ముందనమాట. చాలా మంది ఇక్కడైతే వాకింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు. ఈ రోజుల్లో ఇంకా తెల్లవారుజామున లేవాలి అంటే మాత్రం చాలా స్ట్రగుల్ అవుతున్నారు గానీ, ఏదో ఒకలాగా ఇబ్బంది పడి ఇంకా తెల్లారుజామున లేచేసి ఇలా వాకింగ్‌కి వచ్చినట్లయితే మాత్రం మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకోవచ్చు సగం. వాకింగ్ చేయడం వల్ల ఉండే ఉపయోగాలేంటి ఇంకా ప్రత్యేకంగా ఎవరికీ చెప్పవసరం లేదు. అందరికీ తెలుసు. కానీ అందులో కొంతమంది మాత్రం వాకింగ్ చేస్తారు కానీ రిమైనింగ్ వాళ్ళకైతే ఇంకా పెద్దగా వాకింగ్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపించరు.
రేసే సన్ రైసే కదా.
సూర్యుడు ఇక్కడ నుంచి ఇంక ఇలా తొంగి తొంగి ఇలా బయటకు వస్తున్నట్టుగా ఉన్నారు. సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు అయితే బీచ్ పైన పడుతుంటే చూడడానికి ఎంత అందంగా అనిపించిందో. ఇంకా కాళికామాత టెంపుల్ ఇక్కడికైతే చాలా రోజులు అవుతుంది కానీ ఒకసారి కూడా వెళ్ళలేదు. ఈసారి నెక్స్ట్ వచ్చినప్పుడైతే కంపల్సరీగా ఇంకా అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఈ పక్కనే మళ్ళీ పావురాలన్నీ ఇంకా అలా నించొని చూస్తున్నాయి, ఇంకా ఎవరెవరు వస్తున్నారా అన్నట్టు. ఇవన్నీ ఎక్కడ ఉంటాయో కానీ మాత్రం బాగుంటది ఇంకా ఒకేసారి బీచ్లో చూసేసరికి. ఇంకా చేసేది ఇంకా పావురాలు కనిపించకపోయేసరికి ఇంక వీళ్ళిద్దరు ఇంకా బీచ్లోకి వెళ్ళిపోతున్నారు శాండ్లో ఆడడానికి. ఇంకా నేను కూడా ఇంకా వాళ్ళ వెనకాల ఇంకా వెళ్ళడం తప్పదు. ఇంకా ఎలా ఒకసారి అయితే వాళ్ళ వెనకాల వెళ్ళి ఇంకా బీచ్లో కొంతసేపు కూర్చొని ఏదో అంబలేదో తాగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు. బాగుంటది ఇక్కడికి వచ్చినట్లయితే మాత్రం. ఇంకెలా ఇక్కడ మెట్లు దిగుతుంటే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇంకెలా చెక్కారు. నిజంగా ఈ చెక్కిన వాళ్ళు ఎవరో కానీ చాలా గ్రేట్ అనిపించింది అనమాట. చూడడానికైతే మాత్రం ఆంజనేయ స్వామిని అలా దించేశారు. ఇంకా చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి ఆర్ట్ అయితే అందరికీ రాదు. ఏదో 100లో 10 మంది అన్నట్టు కూడా ఉంటారో లేదో కూడా తెలియదు. నేను ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూస్తుంటే వీళ్ళిద్దరు కూడా నన్ను వదిలేసి ఇంకా ముందు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇంక వీళ్ళ దగ్గరికి ఎంత తొందరగా వెళ్తే అంత బెస్ట్, లేదంటే ఇంక ఇది బీచ్లో పరిగెట్టేస్తుంది. చెప్పాను కదా, ఇదంతా చూస్తే ఏదో పొలాల్లోని దున్నినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఎంత నీట్గా ఉందో ఇసుకంత అలాగన. చెప్పాను కదా పరిగెడుతుంది ఇంక బీచ్లోకి అని చెప్పి. ఇంక బీచ్లో తీసుకొస్తే పిల్లలతో ఏదో ఒక బాధ. వాళ్ళ వెనకాల ఇంక అలా మనం ఇంకొక మన రెండు కాళ్ళు ఇంకా వాళ్ళ మీద ఉంచేయాలన్నమాట. ఇంక వాళ్ళ వెనకాల పరిగెడుతూ ఉండాలి, లేదంటే అలా వాటర్లోకి వెళ్ళిపోయే ప్రమాదాలు ఉంటాయి.
ఇక్కడ మళ్ళీ పావురాలు కనిపిస్తున్నాయి కాస్తో కూస్తో. ఈ ముందు నుంచి ఇలా ఎగురుతుంటే మాత్రం బావుంది చూడడానికి ఇలాగను. ఒక మంచి అనుభూతి కలుగుతుందనమాట. తెల్ల తెల్లారి ఇంకా ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చేసారు. మమ్మల్ని కూడా అడిగారు ఫోటోకి. కాకపోతే ఇక్కడ లోకలే కదా! సో, అందుకే మేము తీయించుకోలేదు. మనం ఎక్కడైనా బయట ప్లేస్‌కెళ్ళామంటే మాత్రం అక్కడ మనకి కొత్తగా ఉంటది కాబట్టి అక్కడ ఫోటోస్ తీయించుకుంటాం గానీ, ఈ లోకల్‌గా ఉండి ఇంకా రోజు ఇక్కడికే వస్తే ఇక్కడే చూస్తుండడం వల్ల ఇంకా ఫోటోస్‌కైతే అంతగా ఇంట్రెస్ట్ పెట్టము. కానీ ఎవరైనా సరే ఈ టైంలో గనక ఇక్కడికి గనుక వచ్చినట్లయితే టూరిజంకి చాలా బావుంటది. చాలా మంది వస్తూ ఉంటారు కూడా. ఇప్పుడు ఇంక ఈ ఫోటోస్ తీసుకుంటుంది కూడా వాళ్ళే. ఈ తెల్లారి ఇంకా సూర్యకిరణాలు బీచ్ మీద పడేసరికి ఒక మంచి అనుభూతి కలుగుతది ఇంకా చూడడానికి మాత్రం. మీలో ఎవరైనా సరే తెల్లవారుజామున బీచ్‌కొచ్చే అలవాటు ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. పైనుంచి విమానం కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏం చేస్తుందా అని చూస్తుంటే మన చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి నాకు.
Wow, nice Aadya.
ఇలాగ బీచ్‌లో ఉన్న ఇసుకలోని ఆడేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. బీచ్‌లోని కెరటాలొచ్చేటప్పుడు వచ్చే సౌండ్ ఉంటుంది కదా! అది వినడానికైతే నాకు చాలా అనిపిస్తదనమాట. మీలో ఎంతమందికి అలాగా కెరటాల సౌండ్ ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. తిననింకా బీచ్ తీసుకొచ్చామంటే మాత్రం ఒక్క నిమిషం కూడా ఖాళీగా కుదురుగా ఒక దగ్గరైతే కూర్చోదనమాట. అలా ఆడుతూనే ఉంటది. ఇంకా ఏకంగా ఇంకా ఇసుకతో ఆడేస్తుంది. కాళ్ళ మీద ఇసుకేసుకుంటూనే.
శాండ్తో ఆడుకుంటున్నావా? ఓకే.
నాకిప్పుడు ఆద్యం చూసాక నా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయనమాట. మేము కూడా ఇలాగా బీచ్‌కొచ్చినప్పుడైతే ఇలాగే కాళ్ళ మీద ఇలా ఇసుకేసుకుంటూ ఇలానే ఆడుకునేవాళ్ళం. ఆ రోజులు గుర్తొచ్చాయి. నేనెప్పుడు కూడా తిన ముందైతే ఇలాగా తినకి ఆడమని చెప్పలేదు. నేను కూడా ఆడుకోలేదు. కానీ మరి తినకెలా తెలిసిందో తెలీదు గానీ చక్కగా ఆడుకుంటుందింకా. బీచ్ రోడ్‌లోని అంబలైతే మాత్రం చాలా బావుంటదనమాట. ఇది ఓన్లీ మార్నింగ్స్ మాత్రమే పెడతారు. ఈ పర్టిక్యులర్ ప్లేస్ అని కాదు. ఎక్కడ అంబలైనా సరే బావుంటది. మేము కూడా ఇప్పుడు ఇంకా అంబలి తీసుకొని తాగుదాం అని చెప్పేసి ఇంకా గ్లాసులతో పట్టుకొని రెడీ అయిపోయాము. ఆద్యకైతే ఇంకా ఎగ్స్ తీసుకున్నాము ఇంకా బీచ్‌లో. వచ్చిందంటే మాత్రం ఎగ్స్ అంటే తినకి చాలా ఇష్టం. ఇంకా ఎగ్స్ ఇచ్చేసి మేము ఇంకా అంబలి గ్లాసులు పట్టుకొని ఇంక తాగేస్తున్నాము. ఇంటి దగ్గర చేసుకునే అంబలి కన్నా ఇక్కడ బీచ్ రోడ్‌లో ఇచ్చే అంబలైతే మాత్రం చాలా బావుంటది. ఇందులో అయితే ఇంకా స్వీట్ కార్న్, నెక్స్ట్ ఇంకా పీనట్స్, జింజర్ ఇలాంటివన్నీ వేసిస్తారనమాట. టేస్ట్ అయితే మాత్రం అద్దిరిపోద్ది ఇంకా. మీరు కూడా బీచ్ గనుక వచ్చినట్లయితే కంపల్సరీగా ఈ అంబలినైతే మాత్రం ట్రై చేయండి. బావుంటది. హెల్త్‌కి కూడా చాలా మంచిది.
అది ఏం తింటున్నావు?
నేనైతే మాత్రం బీచ్ రోడ్‌కొచ్చానంటే మాత్రం అంబలి తాగకుండా ఇంకా ఇంటికెళ్ళే ప్రసక్తి లేదు.
అదే ఏం తింటున్నావు?
ఖచ్చితంగా అంబలి తాగేసే వెళ్తాము. తినింకా ప్లేట్ ఒకటి ఇంక ఇలా మధ్యలో పెట్టుకొని ఎగ్స్‌నైతే నాన్ స్టాప్‌గా ఆడించేస్తుంది. బీచ్ రోడ్‌లో అంబలి తాగేసి ఇంక ఇంటికెళ్ళిపోదాం అని చెప్పేసి రెడీ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ ఫ్యామిలీస్‌తోని బీచ్ రోడ్‌కి వచ్చినట్లయితే చాలా బావుంటది. వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.